శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఈ 2025వ సంవత్సరం డిసెంబర్ 19వ తేదీన శుక్రవారం రోజున ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన జ్యేష్ఠ అమావాస్య. ఇక ఈ అమావాస్య లోపైతే ఈ యొక్క కుంభరాశి జాతకులకు వీరి జీవితంలో ఎన్నో పెను మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతుల కారణంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఈ డిసెంబర్ 19వ తేదీన జ్యేష్ఠ అమావాస్యలోపు అఖండ రాజయోగం వీరిని వరించబోతుంది. అలాగే ఒక స్త్రీ కారణంగా కూడా ఈ కుంభరాశి వారికి ఊహించని పెను మార్పులు కూడా సంభవించబోతున్నాయి. అయితే ఈ యొక్క కుంభరాశి జాతకులకు ఈ డిసెంబర్ 19వ తేదీన జ్యేష్ఠ అమావాస్యలోపు ఏ విధంగా వీరికి అఖండ రాజయోగం వరించబోతుంది, అలాగే ఏ స్త్రీ కారణంగా వీరికి ఊహించని అనుకూలత కనిపిస్తుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ గురించి ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ యొక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకి వెళ్తే కనుక కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ముఖ్యంగా ఈ కుంభరాశి వారు ఉద్యోగం, వ్యాపారం, అలాగే వృత్తి జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఆర్థిక ప్రయోజనాలను విశేషంగా పొందుకుంటారు. ఈ కుంభరాశి వారు ఎప్పుడు కూడా కష్టపడి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా ఒక క్షణం కూడా వీరు టైమును వృధా చేయకుండా తమ పని తాము చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక ఈ 2025వ సంవత్సరం డిసెంబర్ 19వ తేదీన శుక్రవారం రోజున రాబోతున్నటువంటి ఎంతో అతీంద్రియ శక్తులు కలిగిన జ్యేష్ఠ అమావాస్య లోపైతే వీరికి అఖండ రాజయోగం వరించబోతుంది. ఇక ఈ కుంభరాశి వారు ఈ అమావాస్యలోపు ఏ పని తలపెట్టినా దాంట్లో విజయం అనేది వీరి సొంతమవుతుంది. ఆర్థిక అభివృద్ధి విశేషంగా కనిపిస్తుంది. ఆకస్మిక ధనలాభాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. ఇక మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా అన్ని రంగాలలో మీకు ఈ సమయంలో మీరు ఆర్థికాభివృద్ధిని మీ కళ్ళారా చూస్తారు. అలాగే మీకు వచ్చేటటువంటి ప్రతి అవకాశాన్ని కూడా అందిపుచ్చుకుంటారు. అలాగే ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకొని మీరు ఆర్థిక పరంగా అభివృద్ధి చెందే పరిస్థితులు కూడా మీ యొక్క జాతకం ప్రకారం ఈ అమావాస్యలోపు ఎంతో బాగా కనిపిస్తున్నాయి. అందుకే ఈ యొక్క కుంభరాశి వారికి ఈ అమావాస్యలోపు అఖండ రాజయోగం అనేది కనిపిస్తుంది. ఆర్థిక పురోగతిని చూసి మీరే ఆశ్చర్యపోయే విధంగా ఈ అమావాస్యలోపు మీరు ఆర్థిక పెరుగుదలను చూడబోతూ ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి జాతకులకు చూస్తే కనుక ఈ డిసెంబర్ 19వ తేదీన రాబోతున్నటువంటి అతీంద్రియ శక్తులు కలిగిన శుక్రవారం రోజున అమావాస్యలోపు మీకైతే ఒక స్త్రీ అంటే ఒక మహిళ కారణంగా మీరు చేసే వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో మీరైతే ఎంతో బాగా అభివృద్ధిలోకి రాబోతూ ఉన్నారు. ఎలాగంటే ఆ స్త్రీ మీకు ఉద్యోగం చేసే చోట మీ సహోద్యోగురాలు కావచ్చు, లేదంటే మీరు వ్యాపారాలు చేసే చోట మీ కస్టమర్ కావచ్చు. ఆమె మీకు ఉద్యోగంలో మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు సహాయాన్ని అందిస్తారు. అలాగే వ్యాపారంలో మీకు వ్యాపార మెలకువలు నేర్పిస్తారు. ఈ విధంగా మీకైతే ఈ అమావాస్యలోపు ఒక స్త్రీ కారణంగా కూడా మీరు ఆర్థిక పరంగా ఎంతో అభివృద్ధిలోకి రాబోతూ ఉన్నారు. ఇక ఈ విధంగా ఈ కుంభరాశి జాతకులకు వీరి జాతకం ప్రకారం చూస్తే కనుక ఈ డిసెంబర్ 19వ తేదీన శుక్రవారం రోజున అతీంద్రియ శక్తులు కలిగిన ఎంతో మహిమాన్వితమైన ఈ జ్యేష్ఠ అమావాస్య లోపైతే ఈ కుంభరాశి వారికి అఖండ రాజయోగం అనేది ఎంతో బాగా కనిపిస్తుంది. అలాగే ఒక స్త్రీ వల్ల కూడా ఈ కుంభరాశి వారికి ఊహించని అనుకూలత కూడా ఎంతో బాగా కనిపిస్తుంది. ఇక ఈ కుంభరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివభగవాను మనస్ఫూర్తిగా ఆరాధించుకోండి. అలాగే శనివారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామి వారి యొక్క సింధూరాన్ని తిలకంగా నుదుటిన ధరించండి. ఈ విధంగా మీరు చేస్తే కనుక మీ జీవితంలో మరిన్ని అనుకూల ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. మీరు అనుకున్న గమ్యాన్ని తప్పకుండా చేరుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.